పత్రికా విలేకరులకి అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు పేపర్లో మీరు చూసుంటారు, ఎగ్జాక్ట్గా నలభై సంవత్సరాల కంటే నలభై సంవత్సరాల కంటే ముందు ఇదే రోజున నిన్న అసెంబ్లీకి మొదటిసారి ఎంపికయ్యాను. ఆ తర్వాత మీరు ఒకసారి చూస్తే ఈ సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఈ ప్రస్థానంలో అనేక ఒదుడు ఒడుగుదొడుగులు కానీ సవాళ్లు కానీ ఎదుర్కొన్నాం. ఈరోజు ఒక మహానాయకుడు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మన నాయకుడు ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి ఎప్పుడూ మన దగ్గరనే ఉంటుంది. ఆయన స్ఫూర్తి ఉన్నంత వరకు మనకు ఎదురు లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో మీరు ఒకసారి చూస్తే నిన్న కూడా నేను ఒక మాట చెప్పాను, ప్రజాసేవలో క్రమశిక్షణతో ప్రజలకు అంకితమైన భావంతో పనిచేస్తుంటే ఎప్పటికీ విజయం మనతోనే ఉంటుంది. అదే సందర్భంలో అనేక అవకాశాలు మనల్ని ఎదుర్కొంటూ వస్తాయి. రెండో విషయం కూడా మీరు చూసినప్పుడు దేశంలో ఇన్ని సవాళ్లు నేను ఎదుర్కొన్న సవాళ్లు వేరే వాళ్ళు ఎదుర్కొని ఉండరు. అనేక సంక్షోభాలు ఎదుర్కొన్నాను, అనేక అవకాశాలు వచ్చాయి. అదే సమయంలో ఇటు తెలంగాణలో కానీ అటు ఆంధ్రప్రదేశ్లో కానీ సమైక్య ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండే అరుదైన అవకాశం నాకే దొరకడం నా పూర్వజన్మ సుకృతం. అపోజిషన్ లీడర్గా పది సంవత్సరాలు పనిచేశాను, గ్రామ గ్రామం తిరిగాను. ఈ ఆఫీసులో అయితే ఇరవై నాలుగు గంటలు ఇల్లు, ఆఫీసు, లేకపోతే అసెంబ్లీ, లేకపోతే టూరు, ఈ కార్యక్రమాలు తప్ప ప్రజాహితం కోసం పనిచేయడం తప్ప వేరే కార్యక్రమం ఎప్పుడు ఎరగకుండా పనిచేశాం. అదే సందర్భంలో ఈరోజు హైదరాబాద్ నగరం చూస్తే ఒక తృప్తి. మనం ఆ రోజు కష్టపడ్డాం, శ్రమపడ్డాం. హైటెక్ సిటీయే కాదు, ఔటర్ రింగ్ రోడ్డే కాదు, శంషాబాద్ ఎయిర్పోర్టే కాదు, ఏదైనా అడుగడుగునా మన యొక్క ప్రగాఢ ముద్ర ఈ హైదరాబాద్లో ఎప్పుడూ ఉంటుంది. అదే మరిగా విద్య కోసం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం, వెనుకబడిన ప్రాంతాల కోసం ప్రాధాన్యత ఇచ్చాం. ఆ రోజు నా ధ్యాసంతా కూడా పేద ప్రజలకు న్యాయం జరగాలి, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలని చెప్పి ముందుకు పోయాం.
ఈరోజు మిమ్మల్ని అందరినీ చూసినప్పుడు నాకు ఎప్పుడు కూడా నా బాధ్యత కూడా గుర్తొస్తుంది. తెలుగుదేశం పార్టీ పెట్టింది తెలుగు ప్రజల కోసం పెట్టిన పార్టీ. తెలుగు వారి ఆత్మ గౌరవాన్ని ప్రపంచం మొత్తం చాటి చెప్పిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. అంత మునుపు తెలుగు వారికి గుర్తింపు లేని పరిస్థితి. అక్కడి నుంచి ఆ మహానాయకుడు చూపించిన స్ఫూర్తి, ఆయన చేసిన పోరాటం వల్ల తెలుగు వారికి ఒక గుర్తింపు అంటూ వచ్చింది. అదే సమయంలో నేను ఒక మాట చెప్పాను, నేను మీకు అందరికీ చెప్పింది కూడా, మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ఆత్మ గౌరవాన్ని ప్రబోధిస్తే నేను ఆత్మవిశ్వాసంతో ముందుకు పోవాలని ప్రతి ఒక్క కార్యకర్తకు నాయకుడికి చెప్పాను. ఎందుకు నేను ఆ మాట చెప్పానంటే, ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా సాధ్యం. అయితే రాజకీయాల్లో ఉన్నప్పుడు మనకు కొన్ని కొన్ని సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. నేను చిన్నప్పటి నుంచే చూశాను. నేను కాలేజీ రోజుల్లోనే సామాజిక న్యాయం కోసం పోరాడాను. అయితే ఇంకొక విషయం కూడా మీరు చూస్తే, మనం మన పోరాటం చేసుకుంటూ పోతున్నప్పుడు అవకాశాలు కూడా వస్తూ ఉంటాయి. చిత్తశుద్ధి ఉన్నప్పుడు, క్రమశిక్షణతో పోయినప్పుడు ఏదైనా సరే సునాయాసంగా జయించే శక్తి కూడా వస్తుంది. ఈరోజు ఇంత అభిమానించారు. ఆ రోజు తెలంగాణలో మీరు ఒకసారి చూస్తే పార్టీకి బలమైన నాయకత్వమే కాకుండా ఒక క్రమశిక్షణ కలిగిన ఒక బలమైన శక్తివంతమైన క్యాడర్ ఉండే పార్టీ ఒక్క తెలుగుదేశం పార్టీ తప్ప ఇంకొక పార్టీ లేదు. విభజన జరిగింది. నేను ఆ రోజు కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఆ రోజు కూడా ఆలోచించింది, రెండు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ ఉండాలి. మన నాయకుడు ఎన్టీ రామారావు గారు తెలుగు జాతి కోసం ఈ పార్టీ పెట్టారు. రెండు రాష్ట్రాల్లో ఈ పార్టీ ఉండాలని నేను ఆ రోజు కూడా సమన్యాయం కోసం పోరాడాను. రెండు ప్రాంతాలకు న్యాయం చేయమన్నాను. మీరు విభజన చేసినా విభజన చేయకపోయినా రెండు ప్రాంతాలకు న్యాయం చేసి తెలుగువారి మనోభావాలను గౌరవించమన్నాను. ఆ స్ఫూర్తితోనే ముందుకు పోయాం. కానీ విభజన జరిగింది. విషయాలన్నీ నేను ఇంకా మళ్ళీ వెనక్కిపోవడం లేదు. ఇంకా పూర్తిగా కొత్త రాష్ట్రం. ఒకప్పుడు హైదరాబాద్ని అభివృద్ధి చేశాను. ఇప్పుడు ప్రజలందరూ నాకు కొత్త బాధ్యత కూడా ఇచ్చారు. ఆ బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండి మళ్ళీ ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత ప్రజలు నా భుజస్కంధాల పైన పెట్టినప్పుడు నా బాధ్యత కూడా నేను నెరవేర్చాల్సిన అవసరం ఉంది. కొత్త రాష్ట్రం, అనేక సమస్యలు.
మనం ఉండడానికి ఆఫీసు కూడా లేని సమస్య అక్కడి నుంచి ప్రారంభించాం. ఒక్కొక్క అడుగు ముందుకేసాం. ఇప్పుడిప్పుడే నిలదొక్కుంటున్నాం. ఇంకా కేంద్రం నుంచి మనకు సహాయం కూడా రావాలి. విభజన చట్టంలో కొన్ని అంశాలు పొందుపరిచారు. అదే సమయంలో ఆ బిల్లు పాస్ కావడానికి రాజ్యసభలో కూడా కొన్ని హామీలు ఇచ్చి బిల్లు పాస్ చేశారు. ఈ యొక్క స్పెషల్ స్టేటస్ కానీ, అదే మరిగా మీరు చూస్తే డెఫిసిట్ ఫైనాన్స్ కానీ, ఇంకో పక్క పోలవరం ప్రాజెక్టు కానీ, ఇంకా పంతొమ్మిది ఐటమ్స్ కూడా మనకు ఆ రోజు చెప్పారు. ఇంకా చాలా సమస్యలు పరిష్కారం కాకుండా పెండింగ్లో ఉన్నాయి. అయితే ఈరోజు నేను ఆలోచించేది, ఒక పక్క కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన పనులు చేయాలి, రెండు రాష్ట్రాల మధ్య సమస్యలుంటే పరిష్కారం చేసుకుని మళ్ళీ తెలుగు వారందరూ ముందుకు పోయే పరిస్థితి ఉండాల్సిన అవసరం ఉంది. అభివృద్ధిలో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రయాణంలో మీరు ఒకసారి చూసినప్పుడు నేను ఒకటే అనేక సార్లు కూడా చెప్తున్నాను. ఈరోజు నాకు వచ్చిన అక్కడ సమస్యలు మీరు చూసినప్పుడు మొత్తం దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇంకా వెనుకబడి ఉంది. అయితే మూడున్నర సంవత్సరాలుగా రాత్రింబగుళ్ళు పనిచేశాం. అన్ని ప్రభుత్వాల కంటే మిన్నగా పనిచేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పందాలో పెడుతున్నాం. మన అనుభవం ఈ కొత్త రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి చాలా ఉపయోగపడిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అదే సమయంలో ఇక్కడుండే మిమ్మల్ని ఎప్పుడూ నాకు గుర్తుంటారు. ఎన్నో త్యాగాలు చేశారు, ఎన్నో విధాలుగా పోరాటాలు చేశారు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను చూశాను. ఒకప్పుడు తెలంగాణ ప్రాంతంలో తీవ్రవాదుల సమస్య ఉన్నప్పుడు కూడా ఒక నిమిషమ్మా, ఆ రోజు కూడా కొంతమంది కుటుంబ సభ్యులు చనిపోయినా పార్టీని వదిలిపెట్టలేదు. రాజకీయ కక్షల్లో చాలా వరకు మన కార్యకర్తల్ని, నాయకుల్ని వేధింపులకు గురి చేసినా మా ఆస్తులు పోయినా పర్వాలేదు కానీ తెలుగుదేశం పార్టీ జెండా మోస్తామని జెండా మోసిన కార్యకర్తలు మీరందరూ. నేను అందుకనే ఆలోచించాను. కొంతమంది నాయకులు పోయారు, కానీ కార్యకర్తలు పార్టీని నమ్ముకోనున్నారు. అందుకని నేను మన రమణ గారిని, వేదికపై ఉండే నాయకులందరినీ ఒకటే కోరాను, నేను మీకు అండగా ఉంటాను, మీరు కూడా ఒక కార్యక్రమం తీసుకోండి, మీరు నిరంతరం ప్రజల్లో ఉండండి. మీరు ప్రజల్లో ఉంటే ప్రజలు తప్పకుండా తెలుగుదేశం పార్టీని ఆదరిస్తారు. పాత రోజులు మళ్ళీ గుర్తుకొస్తాయి. పాత రోజులు గుర్తుకొచ్చినప్పుడు మన పార్టీకి భవిష్యత్తు ఉంటుందని కూడా చెప్పాను. రాజకీయాలు మారుతూ ఉంటాయి, ఆ విషయం కూడా చూసు గుర్తుపెట్టుకోవాలి. మనం ఆ రోజు మీరు ఒకసారి చూస్తే ఏదైతే ఎన్నికల సమయంలో పార్టీని కాపాడుకోవడానికి బీజేపీతో పొత్తు పెట్టుకున్నాం, మనం ఇరవై సీట్లు గెలిచాం.
ఆ సందర్భంగా మళ్ళీ ఒకసారి చూస్తే ఒక ఎమ్మెల్సీ కూడా గెలిపించాం. తర్వాత వచ్చిన రాజకీయ పరిణామాల్లో మనకు చెప్పకుండానే బీజేపీ పార్టీ తెలుగుదేశం పార్టీతో పొత్తు లేదని వాళ్లే అనౌన్స్ చేశారు. ఒక పొత్తు పెట్టుకున్నప్పుడు, రెండు పార్టీలు పెట్టుకున్నప్పుడు వాళ్ళు కూడా మనకు చెప్పాల్సింది, మనకు చెప్పలేదు, కానీ అనౌన్స్ చేశారు. కానీ నాకు ఒక బాధ్యత ఉంది. ముప్పై ఐదు సంవత్సరాలుగా నన్ను నమ్ముకున్న కార్యకర్తల్ని కాపాడే బాధ్యత నా పైన ఉంది. అదే సమయంలో తెలుగు వారి కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అలాంటి పార్టీని రెండు ప్రాంతాల్లో కూడా కాపాడుకోవాల్సిన అవసరం, గురుతరమైన బాధ్యత నా పైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను ఎక్కడా రాజీ పడడం లేదు. అయితే పని ఒత్తిళ్ల వల్ల ఎక్కువ రాలేకపోతున్నాను. ఎందుకంటే బాధ్యత ఒక పక్క, ఇంకొక పక్క నన్ను నమ్ముకున్న కార్యకర్తలు ఒక పక్క. అందుకని వీలైనంత వరకు మన వాళ్ళకి చెప్పింది, మీరు ఆ బాధ్యత నెరవేర్చండి. భవిష్యత్తులో ఏ సమయంలో ఏ నిర్ణయం తీసుకోవాలో తగిన సమయంలో తగిన నిర్ణయం తీసుకుంటానని పోయిన మీటింగ్లో కూడా చాలా స్పష్టంగా మీకు చెప్పాను. ఈరోజు మన రాష్ట్రంలో మనం చూస్తే, మన రాష్ట్రంలో మీరు ఒకసారి చూసినప్పుడు మనకు బలంగా ఉంటే ఎవరైనా మన మాట వింటారు. బలంగా ఉంటే కార్యకర్తలు కూడా ఈరోజు మొత్తం మనం చూసినప్పుడు ఒక్కొక్కసారి కార్యకర్తలను కాపాడుకోవాలి, స్వయంగా మనం పోటీ చేయాలి. ఒకవేళ కాదనుకున్నప్పుడు కార్యకర్తల కోసం ఎప్పటికప్పుడు వ్యూహాలు మార్చుకుని మనం ఏం చేయాలో చేస్తాం. అదే సమయంలో మీ బలాన్ని మీరు పోగొట్టుకుంటే తర్వాత మనల్ని గౌరవించే పరిస్థితి కూడా ఉండదు. ప్రజాసేవ చేయాలంటే తెలుగుదేశం పార్టీ ఒక ప్లాట్ఫామ్గా ఉండడమే కాకుండా ఎప్పటికెప్పుడు మీరు కూడా మీ బల సమీకరణ సమాయత్తం చేసుకోవాలి. రాజకీయాలు ఎప్పుడూ ప్రజల మనోభావాల ప్రకారం ఉంటాయి. ఎప్పుడైతే మీరు సమర్థవంతంగా పోరాడుతున్నారు, ప్రజా సమస్యల కోసం రాజులేని పోరాటం చేస్తున్నారు, ఒకవేళ ప్రభుత్వం ఉన్నప్పుడు కార్యకర్తలపైన ఒత్తిడి తీసుకొచ్చినా, తప్పుడు కేసులు పెట్టినా ఎక్కడ భయపడడం లేదనే పరిస్థితి వస్తే ప్రజలు మనతో ఉంటారు. ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి సంఘటనలు ఇక్కడ జరిగినప్పుడు మన కార్యకర్తలందరూ కూడా ధర్నాలు చేశారు, పోరాటాలు చేశారు. మీ శక్తి ఎంతుంటే అంత శక్తి మీరు ఉపయోగించారు. దీనికి రాష్ట్ర పార్టీని మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
పోయినసారి నేను వచ్చినప్పుడు ఒక కార్యక్రమం కూడా ఇచ్చాం. ఆ కార్యక్రమం మీరు చూస్తే ఆ రోజు పల్లె పల్లెకు తెలుగుదేశం ప్రోగ్రాం ఇచ్చాం. ఈ ప్రోగ్రాంలో చూస్తే నేను ఎందుకంటే ఇవన్నీ చదువుతున్నానంటే మీకు కూడా ఒక ఐడియా ఉండాలి. రాబోయే రోజుల్లో నేను కూడా సమీక్షలు చేస్తాను, అందరి విషయాలు చూస్తాను. ఎవరు సమర్థవంతమైన నాయకత్వం ఉన్నారు, ఎవరు ప్రజలతో ఉంటున్నారు, ఎవరు ప్రజలతో మమేకం అవుతున్నారు. అదే మరి రేపు అవకాశాలు వచ్చినప్పుడు ఎవరెవరి శక్తి ఎంత ఉంది, ఎవరెవరిని ఎక్కడెక్కడ ఉపయోగించుకోవాలని ఉపయోగించుకోవాలంటే ఎప్పటికప్పుడు సమీక్షలు కూడా అవసరం. ఈరోజు మీ ఉత్సాహం చూస్తున్నాను, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఎక్కడ ఇసుమంతైనా ఉత్సాహం తగ్గలేదు. రోజు రోజుకు పట్టుదల పెరుగుతూ ఉంది, ఉత్సాహం పెరుగుతూ ఉంది. ఇంకొక పక్కన కూడా మీరు అందరినీ చూస్తే ఒక ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతూ ఉంది. మన ఆత్మవిశ్వాసం మనకే పరిమితం కాకుండా ఎప్పటికప్పుడు ఇంకా శక్తిని పెంచుకోవాలి. ఆ శక్తిని పెంచుకోవాలంటే అనునిత్యం ప్రజలతో ఉండాలి. రాజకీయాల్లో రూలింగ్ పార్టీలో ఉన్నప్పుడు పనులు చేయాలి, అపోజిషన్ పార్టీలో ఉన్నప్పుడు ప్రజా సమస్యల్ని పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు నేను చాలా గర్వపడుతున్నా, ఆహ్వాని ఆనందపడుతున్నా. ఇలాంటి సందర్భంలో బండి పుల్లయ్య గారు మాజీ శాసనసభ్యులు మహబూబాబాద్ నుంచి, కత్తుల రాజిరెడ్డి జనగామ నుంచి పార్టీలోకి రావడం శుభ ఆరంభం, శుభ ప్రారంభం. భవిష్యత్తులో ఇలాంటి నాయకులు ఇంకా పెద్ద పెద్ద ఎత్తున మన పార్టీలోకి రావాల్సిన అవసరం ఉంది. అదే మరి గజ్జల ఆనంద్ గారు కూడా ఎంఆర్పిఎస్ నాయకులు మన పార్టీలోకి వచ్చారు, వారికి కూడా స్వాగతం పలుకుతున్నాను. ఎక్కడికక్కడ సమర్థవంతమైన నాయకులను తీసుకోవడం, ఇంకో పక్కన మీరందరూ ఆలోచించాల్సింది కార్యకర్తల్ని బలోపేతం చేయడం. ఎవరైనా డల్గా ఉంటే ఆ కార్యకర్తల్ని యాక్టివేట్ చేయాల్సిన అవసరం ఉంది. కొన్ని కారణాల వల్ల ఎవరైనా బయట పోయి ఉన్నా మళ్ళీ వచ్చే ఉద్దేశం ఉంటే అలాంటి వాళ్ళు కూడా తీసుకోవాలి. మీరందరూ ఒక సంఘటన శక్తిగా మనం ముందుకు పోతే ఆ తర్వాత పార్టీ ఎప్పటికప్పుడు నిర్ణయం తీసుకుంటుంది. అదే మరి నేను ఎప్పటికప్పుడు రాష్ట్ర పార్టీతో కూడా మాట్లాడుతున్నాను, అన్ని నిర్ణయాలు తీసుకుంటాం. ఈరోజు ఒకసారి చూస్తే మొత్తం ఈ ప్రాంతంలో ఆదిలాబాద్లో మొత్తం అన్ని నియోజకవర్గాలు చూస్తే పది నియోజకవర్గాల్లో ఏడు నియోజకవర్గాల్లో పల్లె పల్లెకు తెలుగుదేశం పార్టీ ప్రారంభమైంది. యాభై ఒక్క గ్రామాలకు వెళ్ళారు. కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్ అయితే ఇంకా అటెండెన్స్ ఎక్కడా పోయినట్టు కనపడలేదు, పరిశీలకులు పోలేదు. నిజామాబాద్లో ఒకే నియోజకవర్గంలో అర్బన్లో స్టార్ట్ అయింది, మూడు గ్రామాలు చేశారు. కరీంనగర్లో పదకొండు నియోజకవర్గాల్లో పదకొండు నియోజకవర్గాలు ప్రారంభించారు, అరవై మూడు గ్రామాలకు వెళ్ళారు, పరిశీలకులు మాత్రం పోలేదు. ఇంకొక పక్కన ఈరోజు మీరు చూస్తే మెదక్లో పది నియోజకవర్గాల్లో ఏడు నియోజకవర్గాలు వెళ్ళారు. ఇంకో పక్కన డెబ్బై రెండు గ్రామాలు తిరిగారు, పరిశీలకులు పోలేదు. రంగారెడ్డిలో పద్నాలుగు నియోజకవర్గాల్లో పదమూడు ప్రారంభమైంది, ఒకే నియోజకవర్గం మహేశ్వరం మాత్రం ప్రారంభం కాలేదు. నూట ఐదు గ్రామాలు తిరిగారు, పరిశీలకులు మాత్రం కుత్బుల్లాపూర్ మాత్రం వెళ్ళారు. ఇంకో పక్క హైదరాబాద్లో మీరు చూస్తే పన్నెండు నియోజకవర్గ పద్ద పదహైదు నియోజకవర్గాల్లో ఎనిమిది ప్రారంభమైంది, ముప్పై నాలుగు డివిజన్లు తిరిగారు, పరిశీలకులు వెళ్ళలేదు. మహబూబ్నగర్లో పద్నాలుగు నియోజకవర్గాలకు పద్నాలుగు వెళ్ళారు, నూట నలభై నాలుగు గ్రామాలు తిరిగారు. రాష్ట్రంలో ఎక్కువ గ్రామాలు తిరిగిన జిల్లా మహబూబ్నగర్ జిల్లాగా కనపడుస్తూ ఉంది, దానికి అభినందిస్తున్నాను. ఇంకో పక్క ఇక్కడ కూడా పరిశీలకులు వెళ్ళలేదు. నల్గొండ మొత్తం మూడు మూడు నియోజకవర్గాల్లో ప్రారంభమైంది, పదహారు గ్రామాలు తిరిగారు. ఇంకో పక్క వరంగల్లో మొత్తం మనం చూస్తే పన్నెండు నియోజకవర్గాల్లో ఎనిమిది నియోజకవర్గాలు తిరిగారు, యాభై ఒక్క గ్రామాలు తిరిగారు, ఇద్దరు పరిశీలకులు వెళ్ళారు. ఖమ్మంలో నాలుగు నియోజకవర్గాలు ప్రారంభించారు, పదికి గాను అరవై ఒక్క గ్రామాల్లో ప్రోగ్రాం జరిగింది, పరిశీలకులు ఇంకా వెళ్ళలేదు. ఇంకో పక్కన మన కార్యక్రమాలు మనం చూస్తే మొత్తం state party programme committee, తెలంగాణ స్టేట్లో డిస్ట్రిక్ట్ కమిటీలు కూడా వేసుకోవడం అవసరం. అన్ని కమిటీలు వేసుకున్నది ఆసిఫాబాద్, జగిత్యాల్, మెదక్ ఈ మూడు జిల్లాలు అన్నీ వేసుకున్నారు. ముప్పై ఒక్క జిల్లాల్లో మిగిలినటువంటి మీరు చూస్తే కొన్ని కమిటీలు వేసుకొని మిగిలిన పూర్తిగా వేసుకున్న జిల్లాలు చూస్తే నిజామాబాద్, పెద్దపల్లి, సిరిసిల్ల, సంగారెడ్డి, మేడ్చల్, నల్గొండ, సూర్యాపేట్, యాదాద్రి భువనగిరి, భూపాలపల్లి ఇవి ఇంకా కమిటీలు కూడా వేసుకోలేదు. నేను ఎందుకు ఇవన్నీ చదువుతున్నానంటే నేను కూడా దృష్టిలో పెట్టుకుంటున్నా, ప్రతి ఒక్కటి నేను చూస్తున్నా. అదే మరి ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా స్టడీ చేసి మీకు గైడెన్స్ ఇవ్వడానికి కానీ, లేకుంటే మీకు ఎప్పటికప్పుడు ఎవరెవరు ఏం చేస్తారో చూడడానికి మనకు వస్తుంది. ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే మొత్తం ప్రోగ్రామ్ కమిటీ తరఫున మీరు చూసినప్పుడు ఎన్టీఆర్ వర్ధంతి ఆరు వందల యాభై నాలుగు మండలాలు డివిజన్లకు గాను ఐదు వందల పద్నాలుగు డివిజన్లో మండలాల్లో చేశారు, పెద్ద ఎత్తున చేశారు. ఎనభై నాలుగు మాత్రం ఇంకా ప్రారంభం కాలేదు, ఆ రోజు చేయలేకపోయారు. ఇంకొక పక్కన మీరు చూస్తే ఈరోజు పల్లె పల్లెకు తెలుగుదేశం కూడా నూట పంతొమ్మిదికి గాను డెబ్బై ఆరు ప్రారంభించారు, ఏడు ఇంకా ప్రారంభిస్తామంటున్నారు. ముప్పై ఆరు నియోజకవర్గాల్లో ఇంకా వర్క్ స్టార్ట్ కాలేదు. మొత్తం ఆరు వందల ప్రోగ్రాంలు మీరు చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ కూడా నాయకులను కూడా అధ్యయనం చేస్తున్నాం, ఏ నాయకులు ఎట్లా పనిచేస్తున్నారో అవన్నీ కూడా చూస్తున్నాం. అదే సమయంలో మీరు చూస్తే మొత్తం ఎన్టీఆర్ భవన్లో ఒక్కొక్క బ్యాచ్కు వంద మంది చొప్పున ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టారు. పదివేల మందిని ట్రైన్ చేయాలనుకుంటే ఇప్పటి వరకు ఏడు వందల ముప్పై మందికి బ్రహ్మాండమైన శిక్షణా కార్యక్రమాలు ఇచ్చారు. దీనికి కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అంటే ఈరోజు మనం అన్ని ప్రోగ్రాంలు కూడా ఒక పద్ధతి ప్రకారం తీసుకున్నాం. అదే మాదిరిగా మీరు చూస్తే ఈరోజు మన నాయకులైనటువంటి ప్రతాపరెడ్డి గారిని ఆ రోజు ఆయన్ను ఎలా చేస్తున్నారంటే గట్టిగా అందరూ పోయి ధర్నా చేసి మీ నిరసన తెలియజేశారు. దీనికి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభిమాని అభినందిస్తున్నారని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన బెల్లంపల్లిలో టీఆర్ఎస్ నాయకులు చెరువు కబ్జా చేస్తే మన మండల పార్టీ అధ్యక్షుడు రామాగౌడ్ ఆయన పోరాడితే ఆయన మీద తప్పుడు కేసులు పెట్టారు. మనస్తాపంతో ఆయన ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. ఆ కుటుంబానికి కూడా ఒక రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఆయన కుమార్తె, భార్య ఇద్దరు వచ్చారు. వారికి ఆ కార్యక్రమం కింద కూడా సహాయం చేయమన్నాం. పార్లమెంట్ వైజ్ ఇంకొక పక్కన చూస్తే ఈరోజు మొత్తం అబ్జర్వర్స్ని పంపించాం. వీరేంద్ర గౌడ్ని ఆదిలాబాద్ పంపిస్తే కోఆర్డినేషన్ కోఆర్డినేషన్ డిస్ట్రిక్ట్ లీడర్స్తో ఫోన్లో చేశారు. పెద్దపల్లి ఒక పార్లమెంట్లో మీటింగ్ పెట్టారు. కరీంనగర్ బిఎన్ రెడ్డి, వంగాల స్వామిగౌడ్, బొల్లం మల్లయ్య యాదవ్ వెళ్ళలేదు. జహీరాబాద్లో అమర్నాథ్ బాబు రెండు పార్లమెంట్ మీటింగ్లు పెట్టాడు, నాలుగు కాన్స్టిట్యున్సీ మీటింగ్లు పెట్టాడు. మెదక్ దయాకర్ రెడ్డి గారు ఒక పార్లమెంటరీ మీటింగ్ పెట్టాడు. పెద్దిరెడ్డి గారు మల్కాజ్గిరిలో ఏడు కాన్స్టిట్యున్సీ మీటింగ్లు పెట్టారు, ఒక పార్లమెంట్ మీటింగ్ పెట్టారు. సికింద్రాబాద్ రావుల చంద్రశేఖర రెడ్డి గారు రెండు పార్లమెంట్ మీటింగ్ పెట్టాడు, ఇంకో పక్కన ఐదు అసెంబ్లీ మీటింగ్లు పెట్టారు. ఆలీ మస్కతి హైదరాబాద్లో ఒక పార్లమెంట్ మీటింగ్ పెట్టారు. అరవింద్ కుమార్ గౌడ్ చేవెళ్లలో ఒక పార్లమెంట్ మీటింగ్ పెట్టాడు.
ఇంకో పక్క మహబూబ్నగర్లో గరికపాటి మోహన్ రావు గారు కోఆర్డినేట్ చేశారు విత్ డిస్ట్రిక్ట్ లీడర్స్లో బై ఫోన్. నాగర్ కర్నూల్ బక్కా నరసింహులు గారు ఆర్గనైజింగ్ కమిటీ మీటింగ్ మీటింగ్ అందరూ అందరినీ కోఆర్డినేట్ చేశాడు. నల్గొండ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు రెండు మీటింగ్లు పెట్టారు. భువనగిరి చాడా సురేష్ రెడ్డి గారు Nakrekal constituency coordination committee meeting attend అయ్యారు, జిల్లా మీటింగ్ పెట్టాడు. సండ్రా వెంకట వీరయ్య వరంగల్లో ఒక పార్లమెంట్ మీటింగ్ పార్లమెంట్ పెట్టాడు. మహబూబాబాద్లో లక్ష్మణ్ నాయక్ రమావతి గారు రమావతి గారు అయితే ఒక పార్లమెంట్ మీటింగ్ పెట్టాడు. ఖమ్మంలో భూపాల్ రెడ్డి మీటింగ్ పెట్టలేదు. అదే మరి ఇంకొక పక్కన కొంతమంది నాయకులు పార్లమెంట్ వైజ్ కోఆర్డినేటర్స్ పెద్దపల్లి, అదే మరి ఆదిలాబాద్ తాజుద్దీన్ వెళ్ళారు. మూడు కాన్స్టిట్యున్సీ మీటింగ్లు ఒక జిల్లా మీటింగ్ పెట్టాడు. కరీంనగర్, నిజామాబాద్ బొట్ల శ్రీనివాస్ వెళ్ళాడు, ఒక పార్లమెంట్ మీటింగ్ పెట్టాడు. మెదక్, మల్కాజ్గిరి కాశీనాథ్ వెళ్ళారు, కోఆర్డినేషన్ లీడర్స్ అందరితో బై ఫోన్ కోఆర్డినేట్ చేశారు. జహీరాబాద్, సికింద్రాబాద్, హైదరాబాద్ అట్లూరు రమాదేవి రెండు పార్లమెంట్ మీటింగ్ పెట్టారు. చేవెళ్ళ, మహబూబాబాద్ లక్ష్మణ్ నాయక్ లక్ష్మణ్ నాయక్ రమావత్ రెండు పార్లమెంట్ మీటింగ్లు పెట్టారు. నాగర్ కర్నూలు, నల్గొండ నరసింహులు గారు ఒక రెండు డిస్ట్రిక్ట్ మీటింగ్లు ఒక పార్లమెంట్ మీటింగ్ పెట్టాడు. భువనగిరి, వరంగల్ నర్సిరెడ్డి నాలుగు పార్లమెంట్ మీటింగ్స్, రెండు నాలుగు అసెంబ్లీ మీటింగ్స్, రెండు పార్లమెంట్ మీటింగ్లు పెట్టారు. మహబూబ్నగర్ ఖమ్మంలో దుర్గా ప్రసాద్ రెండు కాన్స్టిట్యున్సీ మీటింగ్లు పెట్టారు. నేను ఇవన్నీ ఎందుకు చదువుతున్నానంటే నాకు కూడా లీడర్స్ని చూసినప్పుడు ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు పనిచేయలేదు, ఎవరికి మన నాయకత్వం ఇక్కడ గుర్తింపిస్తూ ఉంది, ఎవరికి గుర్తింపిస్తే పార్టీని కాపాడుకునే బాధ్యత తీసుకుంటారు అనే విషయం తెలియడం కోసమే నేను ఈ కార్యక్రమాలు అన్నీ చేస్తున్నాను. ప్రతి ఒక్క డేటా నేను చూస్తాను. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, నేను ఈరోజు మీ అందరిపైన శ్రద్ధ పెట్టానంటే ముప్పై ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ జెండా మోశారు, నా మీద ఎనలేని అభిమానంతో మీరందరూ కూడా పనిచేశారు. ఈరోజు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత నాకు బాధ్యతలు ఉన్నాయి, అయినా కూడా మిమ్మల్ని కూడా ఇక్కడ కాపాడుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది. ఆ నైతిక బాధ్యతతో రెండోది, మన నాయకుడు ఏ స్ఫూర్తి అయితే తెలుగుదేశం పార్టీ పెట్టారో, తెలుగు వారి కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగువారు ప్రపంచంలో ఎక్కడున్నా వాళ్ళకు అండగా ఉండే బాధ్యత ఈ పార్టీ తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికి కూడా హామీ ఇస్తున్నాను. నేను మీ దగ్గర నుంచి ఒకటే కోరుతున్నా, ఈరోజు దేశ రాజకీయాలన్నీ కూడా మనం వాచ్ చేసుకుంటున్నాం. అదే మరి ఇంకొక పక్కన ఇంకొక సంవత్సరం మూడు నెలల్లో ఫిబ్రవరి అయిపోయింది. మామూలుగా అయితే మేలో ఎలక్షన్స్ ఉంటాయి. అన్ని రాజకీయ పార్టీలు రోడ్లు ఎక్కే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మనం కూడా ఆలోచించుకోవాల్సింది, మన సర్వశక్తుల్ని మనం కూడా ఎక్కడికక్కడ క్రోడీకరించుకోవాలి. అందరూ కూడా యాక్టివ్ కావాలి. మీరందరూ యాక్టివ్ అయ్యి, నాకు ఏమాత్రం అనుమానం లేదు, ఈ ఈ పార్టీని ఈ పార్టీని నడిపించేది కార్యకర్తలమా తమ్ముడు. నాకు అర్థమైంది. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఇప్పుడు ఒక ఒక సెకండ్, మీరు ఎంత యాక్టివ్గా ఉన్నారో, ఒక్క నిమిషం, మీరందరూ ఎంత యాక్టివ్గా ఉన్నారో, నేను వస్తున్నానంటే వచ్చినప్పటి నుంచి మీ పట్టుదల చూస్తున్నా, మీ ఉత్సాహం చూస్తున్నా. నాయకుల కంటే కార్యకర్తలు చాలా యాక్టివ్గా ఉన్నారు, దాంట్లో సందేహమే లేదు. మీ మీ ఉత్సాహ మీ ఉత్సాహం చూసిన తర్వాత వేదిక పైనుండే ఒక ఒక నిమిషం ఒక వస్తాను. అదే మరి.